పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూలై నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కుంభరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే కుంభరాశి వారు ఎప్పుడూ పొందనంత గొప్ప అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఈ జూలై నెలలో పొందబోతున్నారు. నిజంగా చెప్పాలంటే చాలా మంచి ఫలితాలు ఉన్నాయి. కారణం ఏమిటంటే, అయితే 1, 2 ఒక 10 to 15% చిన్న చిన్న వ్యతిరేకతలు ఉన్నప్పటికీ అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. కారణం ఏమిటంటే, ఆ వ్యతిరేకతలు ఎక్కడి నుంచి వస్తున్నాయంటే మీ జన్మరాశికి రాస్యాధిపతి అయినటువంటి శని రాశిలోనే వక్రంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క వక్రగమనం పనులను వెనక్కు తీసుకెళ్తుంది. చెయ్యాలనుకున్నది ఒకటైతే చేసేది మరొకటి అవుతుంది. కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. ఆటంకాలను అధిగమించాలి అంటే కుంభరాశిలో జన్మించినటువంటి వారు ఖచ్చితంగా గణపతి స్తోత్రం చేయటం ద్వారా, గణపతిని ఆరాధించడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. రాశికి రెండవ స్థానాధిపతి, ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి గురుడు ఎక్కడున్నాడు అంటే చతుర్థ స్థానంలో ఉన్నాడు. చతుర్థ స్థానంలో ఉండి దశమ స్థానాన్ని చూస్తూ ఉంటాడు. అంటే ఇక్కడ ఆర్థికంగా ఎంత ఖర్చు పెట్టినప్పటికీ ఇంకా వస్తూనే ఉంటుంది. అంటే ఆర్థికపరమైనటువంటి డెవలప్మెంట్స్ అనేటటువంటివి కుంభరాశి వారు బ్రహ్మాండంగా పొందుతారు. ఎక్కడా ప్రతికూలతలు లేవు. పనుల్లో ఉన్నటువంటి అనేక రకాలైన ఆటంకాలు మొత్తాన్ని తొలగించుకొని ముఖ్యమైనటువంటి కార్యాలలో విజయం వైపుగా అడుగులు వేస్తూ ఉంటారు. ప్రధానంగా తీసుకుంటే మీ జన్మరాశికి దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు 11వ తేదీ వరకు తృతీయ స్థానంలో ఉంటాడు. 12వ తేదీ నుంచి చతుర్థ స్థానంలోకి వెళ్తాడు. ఈ మాసం ప్రథమ పక్షంలో కనుక పరిశీలించినట్లయితే ఉద్యోగపరంగా శుభవార్తలు వింటారు. అసలు గొప్ప గుర్తింపు అనేటటువంటిది ఇక్కడ కుంభరాశి వారు పొందుతారు. తద్వారా గొప్ప పేరు ప్రఖ్యాతులు అనేటటువంటివి కూడా కలుస్తాయి. మనోబలం, ఆత్మబలం అనేటటువంటిది కుంభరాశి వారిని ముందుకు నడిపిస్తుంది. ఎక్కడా కూడా బుధుడు మీ రాశికి 6వ స్థానంలో సంచరిస్తున్నాడు. కొన్ని విషయాలలో కుంభరాశిలో జన్మించినటువంటి వారు ఫికిల్ మైండ్ పర్సన్స్గా ఉంటారు. అంటే చంచలమైనటువంటి స్వభావం. ఎవరైతే కుంభరాశిలో జన్మించినటువంటి వారు చంచలమైనటువంటి స్వభావాన్ని వదిలిపెట్టి స్థిరమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారో విజయ పరంపర కొనసాగుతూ ఉంటుంది. అద్భుతమైనటువంటి ఫలితం అని చెప్పాలి. ఒక పని కోసం ప్రయత్నిస్తే మరొక పని కూడా అవుతుంది. అంటే ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా డబుల్ ధమాకా ఆఫర్స్ అనేటటువంటివి కూడా ఈ మాసంలో kumbha rasi వారికి వస్తూ ఉంటాయి. ప్రధానంగా తీసుకుంటే చతుర్థ స్థానంలో 11వ తేదీ 12వ తేదీ నుంచి కుజుడు యొక్క సంచారం కూడా జరుగుతున్నది. గురుకుజ గ్రహాలు అక్కడ చతుర్థ స్థానంలో ఉంటాయి కాబట్టి ఇక్కడ మీకు ఈ రెండు గ్రహాలు కూడా దశమ స్థానాన్ని చూస్తున్నటువంటి కారణం చేత నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసే ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి, ప్రమోషన్స్ కోసం చేసేటటువంటి వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. అలానే ట్రాన్స్ఫర్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి యొక్క ఆశలు కూడా నెరవేరుతాయి అని చెప్పవచ్చు. ప్రధానంగా తీసుకుంటే తల్లి యొక్క ఆరోగ్యం విషయంలో kumbha rasi వారు కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. తల్లి యొక్క ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తలు పాటించాలి. అన్నింటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే భాగ్యస్థానాధిపతి మరియు సప్తమాధిపతి అయినటువంటి రవి, ఈ రెండు గ్రహాలు కూడా మీ రాశికి పంచమ స్థానంలో సంచరిస్తున్నాయి. పంచమాత్ పూర్వపుణ్యం, పంచమ స్థానంలో సంచరించేటటువంటి గ్రహాలు బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని ఇస్తాయి. తండ్రి వైపు నుంచి రావలసినటువంటి ఆస్తులు చక్కగా మీ దగ్గరకు వచ్చి చేరుతాయి. ఎవరికైనా ఎవరి దగ్గర నుంచి అయినా ధనం రావటం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఆ ధనమంతా వచ్చి చేరుతూ ఉంటుంది. అంటే రావాల్సిన ధనమంతా కూడా చక్కగా చేతికి అందుతుంది. ఇది మాత్రమే కాకుండా 6వ తేదీ వరకు ఎవరైతే kumbha rasi లో జన్మించినటువంటి వారు ప్రేమ వివాహం చేసుకోవటం కోసం ప్రయత్నిస్తున్నారో ఆ ప్రయత్నాలు కూడా బ్రహ్మాండంగా ఫలిస్తాయి. గృహంలో శుభకార్యాలు చేయటం కోసం బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు చేస్తారు. ఆ ఏర్పాట్లన్నీ అనుకూలంగా ఉంటాయి. అన్నింటికంటే ముఖ్యంగా భార్య తరపు బంధువుల నుంచి సంపూర్ణమైనటువంటి అనుకూలత పెరుగుతుంది. వారి నుంచి సహాయ సహకారాలు అనేటటువంటి పూర్తిగా అందుతూ ఉంటాయి. కానీ ఒక విషయంలో kumbha rasi వారు బాగా తీవ్రంగా ఆందోళన చెందుతారు. కారణం ఏమిటంటే అష్టమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు, పంచమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు మీ రాశికి 6వ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆరోగ్యపరమైనటువంటి విషయంలో ఆందోళన పెరుగుతుంది. అలానే ఆర్థికంగా కనుక తీసుకుంటే ఎంతో డబ్బు వస్తుంది, ఎటుపోతున్నదా, ఎంత ఖర్చులు పెడుతున్నామా, ఖర్చులు తగ్గించుకోవాలని ప్రయత్నిస్తారు తప్ప ఆ ప్రయత్నం నెరవేరదు. ముఖ్యంగా చెప్పాలంటే kumbha rasi లో జన్మించినటువంటి వారు సరైనటువంటి ప్రణాళికాబద్ధంగా కనుక ముందుకు వెళ్ళినట్లయితే బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు అని చెప్పవచ్చు. ఎవరైతే ఈ మాసంలో విదేశీ యోగం కోసం ప్రయత్నిస్తున్నారో, విదేశాలకు వెళ్ళటం కోసం ప్రయత్నిస్తున్నారో అది కూడా చక్కగా సజావుగా సాగుతుంది. చాలామంది ఇప్పటి వరకు వీసా ఇంటర్వ్యూస్కి వెళ్ళి 2-3 సార్లు 4 సార్లు ఫెయిల్ అయిపోయి లాస్ట్ మినిట్లో అయ్యో ఇంకా నాకు రాదేమో అని నిరుత్సాహపడినటువంటి వారికి కూడా ఆశాజనకంగా మారేటటువంటి అవకాశం అనేటటువంటిది కలుగుతుంది. సన్నిహితుల నుంచి కీలకమైనటువంటి సమాచారం ఇక్కడ మీకు అందుతూ ఉంది. ఆస్తి విషయాలలో ఏర్పడినటువంటి సమస్యలన్నీ తొలగిపోతూ ఉంటాయి. చిరకాలం మీకు ప్రత్యర్థులుగా ఉన్నటువంటి వారు కూడా మిత్రులుగా మారే అవకాశం ఏర్పడుతూ ఉంది. కుటుంబ వాతావరణం చాలా ఉత్సాహకరంగా మారుతూ ఉంటుంది. మీపై వచ్చినటువంటి విమర్శలు ఏవైతే ఉంటాయో వాటిని సమర్థవంతంగా మీ యొక్క ప్రతిభతోటి వాటిని తిప్పికొట్టే అవకాశం కూడా ఇక్కడ రాశి వారికి కనిపిస్తూ ఉంది. 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు రోజులు కనుక మనం పరిశీలిస్తే 1వ తేదీ ఉదయం నుంచి 2వ తేదీ ఉదయం 11:15 వరకు సంపూర్ణమైనటువంటి మిత్ర బలం కనిపిస్తుంది. మిత్ర బలము, సోదర బలము కనిపిస్తుంది. ఆశించినటువంటి ఫలితాన్ని పొందుతారు. ఎవరి దగ్గర నుంచి ఏదైతే మీరు కోరుకుంటున్నారో అవన్నీ కూడా తప్పకుండా తప్పకుండా నెరవేరుతాయి. 2వ తేదీ ఉదయం 11:15 నుంచి 4వ తేదీ రాత్రి 10:30 గంటల వరకు ఎలాంటి పనైనా సరే ఒక ముఖ్యమైనటువంటి పని ఏదైతే ఉంటుందో, మీరు ఏదైతే బలంగా చెయ్యాలి, బలంగా ఆ పని పూర్తి కావాలని కోరుకుంటున్నారో ఆ పనిని మనస్సులో సంకల్పించుకొని దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన కానీ, సాయిబాబా యొక్క ఆరాధన కానీ చేసినట్లయితే, అంటే గురుదేవత ఆరాధన కనుక చేసినట్లయితే సత్వరం ఆ పని నెరవేరుతుంది. 4వ తేదీ రాత్రి 10:30 గంటల నుంచి 6వ తేదీ రాత్రి 10:30 గంటల వరకు సంపూర్ణమైనటువంటి వివాహానికి, శుభకార్యాలకు అనుకూలమైన సమయం అని చెప్పాలి. లేదా ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి ఈ రోజులు అత్యంత అనుకూలంగా మారుతూ ఉంటాయి. 6వ తేదీ రాత్రి 10:30 గంటల నుంచి 9వ తేదీ ఉదయం 7:50 వరకు ఆకస్మికమైనటువంటి అనారోగ్యం కలుగుతుంది. శత్రు సమస్యలు పెరుగుతూ ఉంటాయి. మీరు ఎప్పుడో ఎవరో ఎక్కువ ఏదో ఒక విషయం కనుక చెప్తే ఆ విషయం గురించి కొంచెం చిన్న వివాదాలు కూడా తలెత్తుతూ ఉంటాయి. కాబట్టి మాట్లాడేటటువంటి మాట అత్యంత జాగ్రత్తగా ఉండాలి. 9వ తేదీ ఉదయం 7:50 నుంచి 11వ తేదీ రాత్రి 7:50 వరకు భార్య తరపు బంధువుల నుంచి చాలా కీలకమైనటువంటి సమాచారం అందుకుంటారు. అది చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. 11వ తేదీ రాత్రి 7:50 నుంచి 14వ తేదీ ఉదయం 8:40 వరకు ఆకస్మికమైనటువంటి ఆర్థిక నష్టాలు సంభవిస్తూ ఉన్నాయి. ఎవరికైతే బెట్టింగ్స్లు పెట్టేవారు కానీ, గ్యాంబ్లింగ్ ఆడేవారు కానీ, ముఖ్యంగా కొంతమంది ఆన్లైన్ గేమ్స్ ఆడుతూ ఉంటారు, అటువంటి వారికి కానీ ఆకస్మికమైనటువంటి ఆర్థిక నష్టాలు సంభవిస్తాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా అడుగు వేయాలి. ఇక 14వ తేదీ ఉదయం 8:40 నుంచి 15వ తేదీ రాత్రి వరకు బ్రహ్మాండంగా అనుకూలంగా మారుతుంది. ఇవి కుంభరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.